Breaking news, YSRCP అధినేత వైఎస్ జగన్ అభిమానులకు షాక్ తగిలింది. ముఖ్యంగా తెలంగాణలో ఆయన అభిమానులపైన పోలీసులు కేసులు పెట్టి రిమాండ్ కూడా తరలింపజేశారు. మొత్తం మీద రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోటే జగన్ అభిమానులను కేసుల్లో ఇరికించినట్టయితే ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. జగన్ పుట్టినరోజు సందర్భంగా ఇటు తెలంగాణలో జగన్ పుట్టినరోజుకు సంబంధించిన వేడుకలు అయితే ఇక్కడ జరుపుకున్నారు. ఆయనకు అభిమానులు అయితే ఎంత పెద్ద ఎత్తున ఉంటారో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా హైదరాబాద్లోని పంజాగుట్ట, అలాగే కొన్ని సర్కిల్లో, హైదరాబాద్లో కొన్ని సర్కిల్లో అయితే ఆయన అభిమానులు ఆయన పుట్టినరోజు వేడుక సందర్భంగా కేకులు కట్ చేయడము, అక్కడ కాస్త హడావిడి చేసినట్టయితే కనిపిస్తూ ఉన్నది. అయితే ముందస్తు ఎలాంటి హెచ్చరికలు లేకుండా పోలీసులు నేరుగా అక్కడికి వచ్చి వారిని నిర్బంధించి వారిని అక్కడి నుంచి పరిగెత్తేలా చేసి దొరికిన వారిపైన కేసులు కూడా నమోదు చేసినట్టయితే ఇప్పుడు తెలుస్తూ ఉన్నది. కేవలం హైదరాబాద్లోనే కాకుండా అటు ఖమ్మం జిల్లాలో కూడా ఇలాంటి పరిణామాలు జరిగినట్టయితే తెలుస్తూ ఉన్నది. మొత్తం మీద పక్క రాష్ట్ర సీఎం పక్క రాష్ట్ర మాజీ సీఎం అయిన వైఎస్ జగన్పై ఉన్న కక్షతోటే ఇలా చేశారా అన్న కొన్ని వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే జగన్ అభిమానులు ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో ఉన్న జగన్ అభిమానులు అయితే తమ అభిమాన నాయకుడి యొక్క పుట్టినరోజు జరుపుకోవడంలో ఎవరు పెద్దగా ఆంక్షలు అయితే విధించరు. కానీ ఇక్కడ తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ సర్కార్ ఎందుకు జగన్ అభిమానులపై జగన్ పుట్టినరోజు వేడుకల నాడు ఎందుకు ఆంక్షలు విధించింది, అయినా ముందస్తుగా ఎలాంటి చర్యలు కూడా చేయలేదు, అలాంటి క్రమంలో ఇలా ఎలా అరెస్టులు చేస్తారు, ఇలా ఎలా వారిని రిమాండ్కు తరలిస్తారు అన్న కొన్ని వాదనలు అయితే విశ్లేషకుల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. అయితే గతంలో కూడా అక్కడ ఎవరైతే తెలంగాణ అంటే హైదరాబాద్లో సీఎం చంద్రబాబు నాయుడుకి సంబంధించి, అంటే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడుకి సంబంధించిన అరెస్ట్ అయినప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఎలాంటి అల్లర్లు, ఎలాంటి గొడవలు చేయొద్దని అప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఉన్న కేటీఆర్ గారు ఆ మాటలు మాట్లాడితే ఎంత వివాదాస్పదమైందో అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పని ఏంటి అనేది అయితే విశ్లేషకులు ఎక్కువగా ప్రశ్నిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇలా ఒకరిపై ఒకరు, అంటే ఒక పక్క రాష్ట్ర సీఎంల పైన అసూయతోటి ఇలా చేస్తున్నారా, లేదంటే ఎందుకు ఇలా చేస్తున్నారు, దీనికి గల కారణాలు ఏంటి అనేది కూడా విశ్లేషకులు అడుగుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ అభిమానులపై కేసులు పెట్టడం అనేది నిజంగా బాధాకరం. ఎందుకంటే అభిమానులు చాలా స్వచ్ఛందంగా తమ అభిమానాన్ని చాటుకుంటూ ఉంటారు. మరి అలాంటి వారిపైన కాస్త అంటే అక్కడ ఏదైనా హడావిడి, అంటే వేడుక జరుగుతున్నప్పుడు ఏదైనా హడావిడి చేసినప్పటికీ, లేదంటే అక్కడ ఏదైనా అవాంఛనీయ ఘటనలు ఏదైనా చోటు చేసుకున్నా, లేదా కొంచెం ఎక్కువ మంది గుమిగూడినా దానికి సంబంధించి ఏదైనా ఉంటే అక్కడ పోలీసులు వారికి ఆంక్షలు విధించి, లేదంటే వారిని కాస్త తగ్గండి అని చెప్పినా వాళ్ళు ఈజీగా తగ్గిపోతారు. అంత మాత్రాన వారందరిపైన కేసులు పెట్టడము, రిమాండ్కి తరలించడం అనేది ఇది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇది బాధాకరం అని చెప్పేసి కూడా విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అయితే దీన్ని ఎలా చూడొచ్చు? ఇటు పొలిటికల్ కోణంలో చూడొచ్చా లేదంటే సామాజిక కోణంలో చూడొచ్చా అన్న దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. ఎందుకంటే పొలిటికల్ కోణంలో చూసినట్టయితే రేవంత్ రెడ్డి గారికి వైఎస్ జగన్ గారికి ఎక్కడ పెద్దగా భేషజాలు ఉన్నట్టయితే కనిపించట్లేదు. కానీ కేసీఆర్ అంటే ఆ కేసీఆర్కు జగన్ గారికి ఉన్న అనుబంధమే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఏదన్నా కోపం తెప్పించే అవకాశం ఉన్నదా అన్న కోణంలో అయితే కొంతమంది చూస్తూ ఉన్నారు. గతంలో కూడా జగన్ హైదరాబాద్కు వచ్చినప్పుడు కేసీఆర్ గారిని మందలిచ్చి వెళ్ళారు తప్ప అటు కొత్తగా ఎన్నికైన సీఎం రేవంత్ రెడ్డి గారితో ఒక విషెస్ కూడా చెప్పకుండా ఆయన వెళ్ళిపోయారు. మరి అలాంటి కోపాలు ఏమైనా రేవంత్ రెడ్డి గారికి ఉన్నాయా అనే దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. లేదు సామాజిక కోణంలో చూడాలనుకుంటే ఏదైనా ఒక లీడర్ పుట్టినరోజు జరిగినప్పుడు ఇప్పుడు ఆ పక్క రాష్ట్రమే, అంతకుముందుకు మనం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నాం కాబట్టి అంతేకాకుండా అప్పటికి వైసీపీ క్యాడర్ కూడా ఇక్కడ తెలంగాణలో అంతా కొంత ఉంటుంది. అది కాకుండా చాలామంది ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన ఇక్కడ చాలామంది సెటిల్ అయ్యారు. వారికి కూడా జగన్ అంటే అభిమానం ఉంటుంది. మరి ఆ అభిమానులు ఎవరైనా ఇక్కడ కేక్ కట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మరి వారు బర్త్డే వేడుకలను చేసుకోకుండా ఇలా ఆంక్షలు విధించడము, దీన్ని చేయడం ఏంటి అనేది అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు. మొత్తం మీద ఇది సామాజిక కోణంలో చూసినా ఇది కరెక్ట్ కాదు, రాజకీయ కోణంలో చూసినా ఇది కరెక్ట్ కాదు. ఇది కేవలం పర్సనల్ ఎజెండానే, అంటే పర్సనల్గా లోపటేదో పెట్టుకొని మాత్రమే ఇలాంటి ఒక చర్యలు చేశారు అనేది అయితే ఇప్పుడు బలంగా వినిపిస్తూ ఉన్నది. మొత్తం మీద ఇలాంటి పరిణామాల వలన రెండు రాష్ట్రాలకు పెద్దగా జరిగే ప్రయోజనం అంటూ ఏముండదు. ఇంకా రెండు రాష్ట్రాల నడుమ విద్వేషాలు రెచ్చగొట్టే ఒక కార్యక్రమం ఉంటుంది తప్ప అంతకు మించిన ప్రయోజనం ఏముండదు. ఇక ఇరు రాష్ట్రాల సీఎంలైనా లేదంటే ఇరు రాష్ట్రాల అధికారులైనా గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా ఇలాంటి ఒక చర్యలు పూనుకుంటే మన రాష్ట్రానికే చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఇటు తెలంగాణ వాదులు కూడా అంటే చెప్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ జగన్ అభిమానులపైన కేసు పెట్టడం అనేది ఇది అంత మంచి పరిణామం కాదు. వారు ఏదైనా నిజంగా వారు ఆ ఘటనలో ఏదైనా శృతి మించితే వారికి చెప్తే వారు వింటారు కదా. వారేం అల్లర్లు చేయలేదు, ఉద్యమాలు చేయట్లేదు, కేవలం ఒక బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పేసి ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్న కొన్ని ప్రశ్నలు. మరి చూడాలి దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది. కేవలం అక్కడున్న ఏదైనా అల్లర్లు జరుగుతాయని ముందస్తుగా వారిని అదుపులోకి తీసుకున్నారా, లేదంటే వారికి ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఉందా? ఎందుకు జగన్ గారి బర్త్డే చేస్తే, అంటే జగన్ గారి పుట్టినరోజు ఇక్కడ జరిపితే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారులు ఇంతగా రియాక్ట్ అయ్యారా దానిపైన వారు సంజాయిషి లేదా వారు సమాధానం చెప్పే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది.